సన్నిధాన శ్రీచరణులకు అనంతపుర శారదాపీఠ సేవక పరివారము సమర్పించుకొనుచున్న స్వాగతాంజలి. ఆదిశంకర జగద్గురువులు ప్రతిష్ఠించిన చతురామ్నాయ పీఠములలో సర్వవిధముల తలమానికముగా విరాజిల్లుచున్న శ్రీ దక్షిణామ్నాయ శారదాపీఠ వ్యాఖ్యాన సింహాసనాధీశ్వరులందరూ వ్యుక్తకేశ శివావతారములే అని అస్మదాదుల దృఢ నిశ్చయము. ఆ నిశ్చయముతో మా హృదయ సీమలను సంస్కరించుకుని ఆవృత్త చక్షుల చక్షువులమై అంతర్దృష్టిని అలవరుచుకుని దర్శించు ప్రయత్నము చేయగా అందు మాకొక దివ్యమైన వెలుగు గోచరించుచున్నది. ఆ వెలుగు రేఖలను మరింత సంస్కార బలముతో ఒక్కటొక్కటిగా రూపొందించుకుని అనుశీలింపగా మాకు దృశ్యమానములగుచున్నవి వరుసగా విద్య, వినయము, వీతరాగిత్వము, వివేకము, వేదాంత తత్వజ్ఞత అను పంచబ్రహ్మాత్మక లక్షణములు. వానికే శృతిమాత సద్యోజాతము, వామదేవము, అఘోరము, ఈశానము, తత్పురుషము అను ఐదు నామములను సాధక జనుల సౌకర్యము కొరకు ఏర్పాటు చేసినది. జగత్తునందు పరచుకుని పడరాని పాట్లు పడుచున్న జీవాత్మ గుర్వనుగ్రహం వలన బాహ్య భ్రమలను తుడిచివైచుకుని ఏకాగ్ర దృష్టితో ఈక్షింపగా అమృతబీజమైన వకారము తొలి వర్ణముగా గల విద్యాదులు ఐదును విగ్రహవంతములై ప్రత్యక్షమైనవి. ఆ సమాహార రూపమునకే శ్రీ శృంగేరి దక్షిణామ్నాయ శారదాపీఠ మహాసన్నిధానము శ్రీ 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 భారతీతీర్థ జగద్గురు సార్వభౌములు విధుశేఖర భారతి అను యోగ పట్టమును అనుగ్రహించిరి. ఆ క్షణం మహిమ ఎంత గొప్పదో గాని ఆ జ్ఞానమూర్తి ఒకనాటి శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూప అన్న వాక్యమునకు వ్యాఖ్యాన రూపమై ఇప్పుడు సంచరించుచున్నది, జనులను సంస్కరించుచున్నది. జ్ఞానామృతమును సర్వమానవులపై చిలుకరించుట ఏకలక్ష్యముగా నడయాడుచున్నది. సమాజమును సముద్ధరించు పూనికతో మండు వేసవిలో నిండు మనస్సుతో శీతలత్వ ఆహ్లాదకత్వ వర్తులత్వ గుణ విరాజిత చంద్ర చంద్రికలను నిక్షేపించుచు పక్షభేదమును పాటింపని పూర్ణత్వ నిత్యత్వములతో నేడు అనంతపురమునకు విచ్చేసినది. ఆ చంద్రికా విలసిత శ్రీచరణములకు సాష్టాంగ దండ ప్రణామ పురస్సరముగా స్వాగతాంజలి సమర్పించుకొనుచున్నాము. ఇట్లు శృంగేరి శారదా శంకరమఠము, అనంతపురం. ఈ అక్షరార్చన చేసిన వారు ఆంధ్ర భాషా భూషామణి శలాక రఘునాథ శర్మ గారు.
ఈ రోజు విశ్వావసు వైశాఖ బహుళ దశమి గురువారము.